దాంట్లో ఒక దిక్కుమాలిన షరతులు పెట్టారు.
హుహు.
అంటే సింగపూరు కంపెనీల ప్రయోజనాల కోసం ఆంధ్ర ప్రజల యొక్క ప్రయోజనాల్ని తాకట్టు పెట్టేశారు. ఓ రకంగా చెప్పాలంటే వీళ్ళు ప్రమాణం చేస్తారు చూడండి, సార్వభౌమాధికారాన్ని కాపాడతామని.
హ్మ్. హ్మ్.
భారత సార్వభౌమాధికారాన్ని సింగపూర్కి తాకట్టు పెట్టేశారు ఆ రోజున.
హ్మ్.
ఎట్లాగా
కాపాడటం తాకట్టు పెట్టడమా? హ్మ్. హ్మ్.
ఎలాగా దాన్ని తీసుకెళ్ళి వాడంట ఇదే ఇందాక చెప్పినటువంటి షరతుల ప్రకారం భూమిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అవినీతి అనేది ఓపెన్ సీక్రెట్ అది. ఎందుకంటే పన్నెండు వందల కోట్లు మనం ఖర్చు పెట్టడం ఏంటి, మూడు వందలు ఖర్చు పెట్టినటువంటి వాడికి తీసుకెళ్ళి అరవై శాతం వాటా యాభై శాతం పైన వాటాలు ఇవ్వడం ఏంటి, అక్కడే పెద్ద కుంభకోణం అది.
హ్మ్. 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 అది. హ్మ్.
దాన్ని తర్వాత వచ్చేవాడు ఎట్లా క్యాన్సిల్ చేస్తాడు కాబట్టి క్యాన్సిల్ చేస్తే నూట యాభై రెట్లు డబ్బులు ఇవ్వాలట, నూట యాభై శాతం అంటే పది లక్ష, అది టోటల్ కాస్ట్ పన్నెండు వేల కోట్లు అనుకున్నారనుకోండి, మనం వాడికి ఏది పద్దెనిమిది వేల కోట్లు చేతికి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
వాడికి పన్నెండు వందల కోట్లు అనుకుంటే పద్దెనిమిది వందల కోట్లు ఇవ్వాలి వాడికి, ఇవ్వాలి ఫ్రీగా, ఇది క్యాన్సిల్ చేసుకున్నందుకు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
లేదు దాంట్లో మార్పు చేర్పులు చేసుకున్నా సరే ఫుల్ అమౌంట్ వాడికి ఇచ్చేయాలి.
హ్మ్.
ఏది వాడు పెట్టిన మూడు వందల కోట్లు కాదు, టోటల్ అమౌంట్, ప్రాజెక్ట్ అమౌంట్ కాకుండా దాని మీద లిటిగేషన్స్ ఏదన్నా అంటే వాడు తప్పు చేస్తున్నాడు, వాడు ఒప్పందానికి విరుద్ధంగా చేస్తున్నాడు అని తెలిసింది అనుకోండి మనకి, దాని మీద కేసు ఇక్కడ పెట్టకూడదు ప్రభుత్వం, ఏసీబీనో వీళ్ళు ఇంగ్లాండ్ కోర్టుకెళ్ళి మధ్యవర్తిత్వ కోర్టులో కేసేసుకోవాలి అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
అయ్యా మేము ఇట్లాంటి ఒప్పందం చేసుకుంటే సింగపూర్ మమ్మల్ని మోసం చేసిందా కన్సార్టియము.